Welcome to Nellore vlogs. ఈరోజు రవ్వ కేసరి చూపిస్తున్నానండి. దానికి ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. దాన్ని కొంచెం నేతిలో వేపేసేసుకునేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేసుకునేసేసి దాంట్లో కూడా కొంచెం నెయ్యి వేసేసి ఇలాచీ కొట్టేసుకున్నానండి. కొట్టేసుకున్న తర్వాత ఈ వేయించుకున్నాను కదా ఈ రవ్వ, బొంబాయి రవ్వ, దాన్ని వేసేసి బాగా కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే కొంచెం బొంబాయి రవ్వ ఉడికిపోద్ది. దాంట్లో రెండు కప్పుల షుగర్ తీసేసుకొని బాగా ఆ ఉప్మాలోకి బాగా కలిపేసేసాను. కలిపేసి కొంచెం నెయ్యి వేసాను, ఫుడ్ కలర్ వేసేసానండి. ఇది నేను ఎప్పుడు కూడా దేవుడి ప్రసాదానికి చేస్తూ ఉంటాను. ఇంకా ఫుడ్ కలర్ ఒకటి యాడ్ చేసేసి దాన్ని పైకి కిందకి బాగా టర్న్ చేసేసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసేసుకొని మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్, నేనైతే కాజు, నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్ వాడానండి. అంతే, ఇది వచ్చేసేసి దాంట్లో కలిపేసేస్తే రవ్వ కేసరి తయారైపోయిందండి. ఎమ్మి ఎమ్మి రవ్వ కేసరి చాలా ఈజీ, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో తయారు చేయండి. Thank you అండి.